ఎవడైతే తగ్గించుకుంటాడో, ఎవడైతే దేవుణ్ణి మహింపరుస్తాడో, ఎవడైతే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థానాన్ని గుర్తించి వాడి జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవడం మొదలు పెడితే కనుక ఆయనకు మనము ఏం చేయాలంట? గౌరవాన్ని ఇవ్వాలి, ఆయనకు మనం ఘనతనివ్వాలి, ఆయనకి మొదట స్థానం ఇవ్వాలి. అన్ని విషయాల్లో కూడా ఆయననే మొదట మనం పెట్టేవారిగా మనం ఉండాలి. మనం అన్ని విషయాల్లో దేవుని వెనక పెట్టి అన్ని విషయాలు ముందు పెడుతున్నాం. మనం అన్ని విషయాలు ముందు పెడుతున్నాం, కానీ దేవుని యొక్క మహిమను మాత్రం ఎక్కడ పెడుతున్నాం? వెనక పెడుతున్నాం. అందుకనే కొన్ని కొన్ని ప్రార్థన కుడికల్లో, కొన్ని ఫంక్షన్స్లో కూడా దేవుని యొక్క నామం ఎక్కడ కూడా మహింపరచబడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా జరిగిందంటే బాగా జరిగింది, ఏంది బాగా జరిగింది, తిన్నారు పోయారు, తర్వాత నీకు మిగిలేదు అప్పు. ఫంక్షన్లో మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళు చెప్పేది ఏంది, మాకు అది పెట్టలేదు ఇది పెట్టలేదు, వెనకాల నిందలు. మళ్ళీ ఫంక్షన్కి వచ్చావంటే అదొక అర్థం ఉంది, ఏదో సరే పెట్టింది ఏదో తిన్నావంటే అది కూడా ఉండదు, మళ్ళీ దానికి మళ్ళీ వంకలు. దేవుణ్ణి ముందు పెట్టకుండా మనం ఏది చేసినా కూడా దాంట్లో ఎటువంటి ఉపయోగము లేనే లేదు. ప్రియమైన దేవుని బిడ్డ, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముంటుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడిన కొంచెము కలిగి ఉండుట మేలు. మనకేమో ఇంత కావాలి, భయం మాత్రం అసలు నెమ్మది లేకుండా విస్తారమైన ధనం. ఓరి వెర్రివాడ, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణం అడిగితే ఏం చేస్తావు అని అంటున్నాడు. వాక్యం కూడా తెలియచేసినప్పటికీ కూడా, మనం ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా డబ్బు వెనక మనం పడతాం తప్పించి డబ్బు నీ వెనక రాదు. నువ్వు ఎప్పుడైతే దేవుని యందులో భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడు ఇవన్నీ నీ వెనక రావడం ప్రారంభిస్తాయి. యేసయ్య చెప్పాడు, నేను చెప్పాలి ఆ మాట. మత్తయి సువార్త మనం 6వ అధ్యాయంలో మనం చూస్తే కనుక, మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ సమకూర్చు మీ వెనకాల వస్తాయి. మనమేమో వెనకాల వచ్చే వాటిని ముందు పెట్టుకుని వాటి వెనకాల పరిగెడుతున్నాం. దేవుడు ఏమంటున్నాడు, వాటిని నీ వెనకాల పెట్టాను రా నాయన, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు నాతో రా, నన్ను వెంబడించరా అంటే వీళ్ళు మాత్రం వీటిని వెంబడిస్తాడు. ఇటు తిరగండి రా అంటే ఇటు తిరుగుతారు. దేవుని సన్నిధిలోకి దేవుడు అంటే భయం లేకపోతే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను ఏంటి అని అంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, దేవుని సన్నిధిలో నువ్వు ఎదగాలి అంటే కనుక నీకు దేవుని అందలి భయము ఉండాలి. భయము ఆ వణుకు నీలో కలగాలి. ఏది మళ్ళీ నరకానికి తీసుకెళ్లేటువంటి వణుకు కాదు దేవుడు కోరుకునేది. ఆయన ఎవరో ఆయనను గుర్తించమని వాక్యం తెలియపరుస్తుంది. కీర్తనలు అన్నీ కూడా మీరు చదవమని చాలాసార్లు చెప్పాను మీకు. నేను కీర్తనలు చదువుతూ ఉంటే మీకు ఒక్కొక్క కార్యము, ఆయన కార్యాలు మీకు అసలు భీకరమైన కార్యాలంటే ఏంటి, ఘనమైన కార్యాలంటే ఏంటి, గొప్ప కార్యాలంటే ఏంటి, బాహుబలము చాచినటువంటి కార్యాలంటే ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు కూడా చాలాసార్లు దేవుని యొక్క మహోన్నతమైనటువంటి కార్యములు చూసినప్పటికీ కూడా వారు విసుగు చెందించారు దేవుడు. ఎలాగానంటే అనుమానించారు, అవిశ్వాసాన్ని కనపరిచారు వారందరూ కూడా. దేవుడు వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించి వారిని గొప్ప సంపదతోటి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. గొప్ప సంపదతోటి వెళ్ళి అడగగానే ఐగుప్తీలు అందరూ బంగారం అంత ఇచ్చేసారు. ఇంకేం లేదు, ఇక ఆప్షన్ లేదు ఇక వాళ్ళకి. దేవుడు చేసిన కార్యం అలాంటిది. మరి మొదటి సంతానాన్ని కూడా దేవుడు తొలగించేసరికి ఐగుప్తీలందరి మీద ఆ తెగుళ్ళ దెబ్బకి భయపడిపోయి పొండ్రానాయన మాకు వద్దు మీరని చెప్పేసి అని బయటికి తరిమేశారు వీళ్ళందరిని కూడా. అయితే వస్తున్నటువంటి మార్గంలో ఏం చేశారు వీళ్ళంతా?
దేవుని యొక్క సన్నిధిలో మోషే 40 దినాలు కొండ మీదకి వెళ్తే వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఏం చేశారు తెలుసా? బంగారం అంతా తీసుకొచ్చి, దేవుడు వీళ్ళందరికీ బంగారం ఇచ్చింది ఎందుకు? తిని బతకండ్రా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు డబ్బులు అవసరం అయితేరా అని చెప్పి దేవుడు చెప్తే, వీళ్ళు మాత్రం ఏం చేశారంట? అందరూ కలిసి బంగారపు దూడను తయారు చేశారు. ఏం చేశారు? బంగారపు దూడను తయారు చేశారు. ఏ పాస్టర్ లేడు, పాస్టర్ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆడు ఎటు పోయాడో తెలియదు, ఆడి సంగతి ఏందో మనకెందుకు, రండి మనమందరము కలిసి ఊరేగుదాం అని చెప్పి ఉత్సవాన్ని జరుపుతున్నారు. ఇది చూడగానే మోషేకి ఏమొచ్చింది? కోపం వచ్చి ఇచ్చిన 2 పలకలు ఎరగొట్టాడు దెబ్బకి. అంత ఉగ్రం, అంత కోపం వచ్చింది. ఎందుకని? దేవుని సన్నిధిలో ఆ 40 దినాలు దేవుని సన్నిధిలో గడిపినటువంటి మోషేకి అర్థమైంది దేవుని మహిమ ఏంటో. అందుకనే దేవా నీ మహిమ నాతో వస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి కదలను అన్నాడు. నీ మహిమను నాకు కనపరచు, మొదట నువ్వు నాకు కనపడు, అది చాలు, నాకు ఇంకేమొద్దానంటే దేవుడు ఏం చేశాడు? చేతులతో తనని కప్పి తన వెనకటి భాగాన్ని మాత్రం చూడ్డానికి మోషేకి అనుమతినిచ్చాడు దేవుడు. దేవుని అదృశ్య లక్షణాలు ఎరిగి వారందరూ కూడా దేవుని ఎరిగి కూడా వాళ్ళు దేవుని మహింపరచరు. నువ్వు నేను కూడా ఆయన ఎరిగి ఉండి కూడా ఆయన మహింపరచట్లేకపోతే గనక ఎక్కడ నీలో భయం ఉంది? వాళ్ళు బంగారు దూడను చేసుకున్నారు, ఈడే మా దేవుడు, ఈడే మమ్మల్ని ఐగుప్తులో నుంచి బయటికి రప్పించింది అనుకున్నారు. మరి నువ్వు ఎటువంటి ఇమేజ్ని పెట్టుకుని ఇతనే నన్ను రక్షించిందని అనుకుంటున్నావు? అపవాది కూడా అప్పుడప్పుడు అంటే వెలుగుదూత లక్షణం, వెలుగుదూత లాగా ఆడు మన ముందుకు వస్తున్నాడు. ఓ బిడ్డ నేను వచ్చేసాను, ఇదిగో నువ్వు ఏమి అడిగితే నేను నీకు అది ఇస్తానని చెప్తానంటే అప్పుడప్పుడు వెలుగుదూతలా. ఓ నిజంగానే వెలుగు వచ్చేసింది, నిజంగానే ఆయన దేవుడు అనుకునే భ్రమపరచబడినటువంటి ఆత్మచేత ఎందరో బయటికి తొలగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకని దేవుడు ఏమన్నాడు అని అంటే వివేకము కలిగి ఉండుట మంచిది అని అన్నాడు. వివేకపరమైనటువంటి ఆత్మను దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించాడు. దేవుడు నీకు వివేకం లేకపోతే నువ్వేం అడగాలి? దేవుణ్ణి అడగ.